తమిళనాడులో ఊహించినట్లుగానే బీజేపీ అన్నాడీఎంకె మధ్య పొత్తు పొడిచింది. రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తామని, ఎన్డీఏ అద్భుత విజయం సాధిస్తుందని అమిత్ షా అన్నారు. అన్నా డీఎంకేతో పొత్తు బీజేపీ అంతర్గత సమస్యలను పరిష్కరించడంలో భాగంగా అమిత్ షా చెన్నై వెళ్లారు. రెండు పార్టీల నేతలతో భేటీ తర్వాత పొత్తు కుదిరిందని ప్రకటించారు. ఎన్డీఏ కూటమిగా తాము ఎన్నికలను ఎదుర్కొన్నట్లు అమిత్ షా వెల్లడించారు. వచ్చే ఏడాది జరిగే ఎన్నికల్లో కూటమి తరపున అన్నాడీఎంకే ప్రధాన కార్యదర్శి ఎడప్పాడి పళనిసామి నాయకత్వంలో ముందుకు నడుస్తామని, భారీ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామని అమిత్ షా అన్నారు. రెండు పార్టీల మధ్య గతంలో ఇప్పుడు ఎలాంటి విభేదాలు లేవన్నారు అమిత్ షా. ఈ పొత్తులో అన్నాడీఎంకే నుంచి ఎలాంటి డిమాండ్లు లేవు అని కూడా తెలిపారు. అన్నాడీఎంకే అంతర్గత వ్యవహారాల్లో బీజేపీ జోక్యం చేసుకోదని, కూటమిగా అన్నాడీఎంకే బీజేపీకి మధ్య ఉన్న సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించుకుంటామన్నారు. వచ్చే ఎన్నికల్లో కూటమిలోని ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనేది ఇంకా నిర్ణయం కాలేదని, త్వరలోనే దీనిపై భేటీ అవుతామని అమిత్ షా తెలిపారు. సనాతన ధర్మం, త్రిభాషా విధానం, పార్లమెంటు స్థానాల పునర్విభజన, నీట్ వ్యవహారాలపై డీఎంకే పక్కదారి పట్టించేలా వ్యవహరిస్తోందని అమిత్ షా వివరించారు. వచ్చే ఎన్నికల్లో డీఎంకే అవినీతి, శాంతి భద్రతల సమస్యలు, దళితులు, మహిళలపై అత్యాచారాల ఆధారంగా తమిళనాడు ఓటింగ్ ఉంటుందని, దానికి డీఎంకే మూల్యం చెల్లించుకుంటుందని తెలిపారు.